బిగ్ బాస్ హౌస్లో లేడీస్ శివంగి అంటే ప్రేరణ, ప్రేరణ అంటే పేరున్న ప్రేరణ. గట్టిగా టాస్క్ టాస్కులు ఆడుతుంది. ఏదైనా ఒక ప్రతి ఒక్క టాస్క్లో తను ముందుంటుంది. చాలా బాగా ఆడుతుంది. అసలు ప్రేరణ అంటే బిగ్ బాస్, బిగ్ బాస్ అంటే ప్రేరణ. అంత బాగా ఆడుతుంది. కానీ ఆమెను ఎందుకో ఓటింగ్ ప్రజలు ఓటింగ్ సరిగా చేయడం లేదు. బిగ్ బాస్లో ప్రతి పూట వంటలు చేసి పెడుతుంది. అందరికీ బాగా టిఫిన్ చేసి పెడుతుంది, వంటలు చేసి పెడుతుంది, చాలా బాగా చేస్తుంది. కానీ ఇప్పుడు ఇంతవరకు బిగ్ బాస్లో లేడీస్కు ఎప్పుడు కప్పు రాలేదు. కానీ ఇప్పుడు కప్పు ప్రేరణకు రావాలని ఎంతమంది కోరుకుంటున్నారు. చాలా బాగా ఆడుతుంది కదా అమ్మాయి. ఒకసారి అందరూ కలిసి ఆమెను, లేడీస్ అంతా కలిసి ఆమెకు కప్పు రావాలని కోరుకుందాం. ప్రేరణ లవ్లీ సింగర్, చాలా బాగా ఆడుతుంది. ప్రేరణ అంటే ప్రేరణ, సూపర్ ప్రేరణ, చాలా బాగా ఆడుతున్నావు. ఇలాగే ఉండు. బయటకు వచ్చిన తర్వాత కూడా ఫ్రెండ్షిప్కు వాల్యూ ఇచ్చి చాలా బాగుంటావు. లోపల కూడా అట్లే ఉంటావు. ఒక సీతతో కానీ ప్రతి ఒక్కరితో అలాగే ఉంటావు. అందుకు కాబట్టి నువ్వంటే బయట ప్రజలు కూడా చాలా ఇష్టపడతారు. ప్రతి ఒక్క లేడీసు నిన్ను చూసి గర్వపడుతున్నారు. చాలా బాగుంటావు, చాలా బాగా మాట్లాడతావు, ఎంతో ఓర్పుగా ఉంటావు, చాలా పనులు చేస్తావు, ఖాళీగా ఎప్పుడు ఉండవు. Super Prerana, I love you. చాలా బాగా ఆడుతున్నావు. అస్సలు తగ్గేదేలే అంటావు. ప్రతి ఒక్క గేమ్ పర్ఫెక్ట్గా ఆడతావు. సూపర్ ప్రేరణ అంటే గేమ్, గేమ్ అంటే ప్రేరణ. ఎవరు ఏమనుకున్నా దూసుకుపోతున్నావు. లాస్ట్ రోజు కప్పు నీకే రావాలని కోరుకుంటున్నాం. Best of luck Prerana, super Prerana. మీ తల్లిదండ్రులు నిన్ను చూసి గర్విస్తూ ఉంటారు. అంత చక్కగా, అంత బాగా, చాలా బాగున్నావు. Thank you Prerana.